హనుమకొండలోని లక్ష్మీ ఫంక్షన్ హాల్ నందు తెలంగాణ రాష్ట్ర పాన్ షాప్ ఓనర్ సమావేశం నిర్వహించారు. హనుమకొండ పాన్ షాప్లకు సంబంధించి కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. పాన్ షాప్ యజమానుల సంఘం అధ్యక్షులు సంఘ కుమారస్వామి మాట్లాడుతూ ఈ సమావేశంలో పాన్ షాప్ల యొక్క సమస్యల గురించి, వాటి సమస్యల నివారణ గురించి చర్చించుకోవడం జరిగిందని తెలిపారు. పాన్ షాప్ యజమానులందరం కలిసికట్టుగా ఉంటూ పాన్ షాప్ యజమానుల సమస్యలను పరిష్కరించుకుందామని చర్చించారు. ముడి సరుకుల రేట్లు పెరిగినందున పాన్ రేట్లు కూడా పెంచాలని సమావేశం నిర్ణయించారు. ఈ సమావేశంలో పాన్ షాప్ యజమానుల అధ్యక్షులు సంఘ కుమారస్వామి, ప్రధాన కార్యదర్శి సతీష్ మరియు కార్యవర్గ సభ్యులందరూ పాల్గొన్నారు.
ఈరోజు హనుమకొండ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో పాన్ షాప్ సమావేశం జరిగినది. పాన్ షాప్ సోదరులందరూ కలిసి మా సమస్యలు, పాన్ల రేట్లు నిర్ణయించుకోవడానికి ఈ సమావేశం జరిగింది. మాకేమైనా ప్రాబ్లాలు ఉంటే చర్చించుకోవడానికి ఇది జరిగింది ఈ సమావేశం.
ఈరోజు జరిగింది కొద్దిపాటి సవరణ. ముడి సరుకుల రేట్లు పెరగటం వల్ల కొద్దిపాటి సవరణ చేసుకుంటున్నాం. మా సాధక బాధకాలు మాట్లాడుకుంటున్నాం. అంతవరకే. ఈ ఉన్న కార్యవర్గంలో కొంతమంది కాలం చేసింది కాబట్టి కార్యవర్గాన్ని పెంచుకుంటున్నాం. అదే మాది. రేపటి రోజున చేసే ఏమైనా ప్రణాళికలు ఉంటే దాని గురించి చర్చించుకోవడానికి ఈరోజు చేసిన సమావేశం.
ఈ సమావేశంలో కూడా కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా సంఘం కుమారస్వామి గారు ఎన్నుకోవడం జరిగింది. అలాగే పాన్ షాప్ మిత్రులందరూ కూడా ఐకమత్యంతో ఈ కొత్త ధరలను, సవరించుకున్న ధరలను పాటించవలసిందిగా అందరూ పాన్ షాప్ సోదరులను కోరడం జరుగుతుంది.